మా అమ్మ చేసే పచ్చడి ఈరోజు మీకు పరిచయం చేయాలనుకుంటున్నా. చాలా బాగుంటుంది. మనం పెళ్ళికి ముందు కూడా వంటలు చేస్తున్నా
ఇలా
చేస్తాను, చేయలే. పెళ్ళి అయిపోయిన తర్వాత మా నాన్న మా అమ్మ లైఫ్లోకి ఎంటర్ అయిన తర్వాత ఈ కూరలు చేయడం, వంటలు చేయడం నేర్చుకునేదంట. ఏ చింతపండు వేసుకున్నాం,
ఎంతమంది పసుపు
పసుపు వేసుకున్నాం, నూనె పోసుకున్నాం, 2 గంటలు నూనె పోసుకున్నాం. తర్వాత 3 గంటల ఓకే. తెల్లగడ్డలు 4 తెల్లగడ్డలు అంతే, అదే ఆయిల్, కరివేపాకు కొంచెం ఎక్కువైనట్టుంది, పర్లేదు సరిపోద్ది. ఓకే. తర్వాత కొంచెం వాటర్ పోసుకుంటున్నాం మనం.
నీళ్ళు
దీన్ని పొయ్యి మీద పెట్టడమేనా కాసేపు?
కాసేపు పైన పెట్టి
ఓకే. ఉప్పు కూడా ఏమని చెప్పింది మా అమ్మ. బాగా బాయిల్ అవుతూ ఉంది, అయిపోయింది. ఇంకా దీన్ని మనం గ్యాస్ని ఆఫ్ చేసేసుకుంటే బయటికి తీసుకుపోవడం. ఇంకా మనం నీళ్ళు పోయాలా?
నీళ్ళు దీంట్లో పోయి కొంచెం తీసేసినాక అప్పుడు రుబ్బినాక పోయి
నీళ్ళు తీసేయాలి, కొంచెం కొంచెం వాటర్ తీసేయాలి మనం. ఈ నీళ్ళు అనేవి కొంచెం ఎక్కువయ్యాయి అనమాట.
పచ్చిమిరకాయలు కూడా తీసుకుంటే మంట మంట అయిపోతుంది.
మనం దంచుకునేటప్పుడు అవి ఎగిరి, ఆ వాటర్ అనేది కొంచెం ఎగిరి మన కళ్ళలో పడకుండా ఉండడానికి అనమాట. ముందుగానే వాటర్ తీసుకొని మనం సపరేట్ చేసుకుంటాం. సపరేట్ చేసుకున్న తర్వాత మనం దంచుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది, అంతే కదమ్మా.
ఇది కళ్ళల్లో పడితే
కంట్లో పడుతుంది అంటావా? నీట్గా మనం ఇప్పుడు
ఎరకటే ఛార్జింగ్ అయిపోయిందా?
పచ్చిమిర్చి పచ్చడి అయిపోయింది. దీన్ని మనం తిందాం. లైట్గా రైస్ వేసుకున్నా కొంచెం మనం ఈ పచ్చిమిర్చి చట్నీ పచ్చడి మనం వేసుకున్నాం. ఇప్పుడు తిని చూద్దాం మనం ఒకసారి. ఏం లేదు, యాజ్ it ఈస్గా బాగుంటుంది, కానీ ఇంకోసారి మీకు ఎలా ఉందో చెప్తాను.
ఇంకా అందుకే మా అమ్మ చేసే పచ్చడిలో కర్రీస్ అయినా లేకపోతే పచ్చళ్ళైనా నాకు ఈ పచ్చిమిర్చి పచ్చడి అంటేనే బాగా ఇష్టం. చాలా బాగా చేస్తుంది, బాగుంది. ఎందుకో తెలియదు, ఇది చాలా సింపులే కానీ ఏందో ఆమె హ్యాండ్ కొంతమంది కొంచెం టేస్ట్ అనేది మారిపోతుంది, అది ఆటోమేటిక్గా. చాలా బాగుంది. ఈ పచ్చడితో పాటు ఎండు చేప కూడా నంచుకొని తింటుంటే అబ్బా సూపర్ అంతే, సూపర్ అంటే సూపర్. మా అమ్మ అంతే బాగా చేస్తుంది. ఇంకా కొంచెం అన్నం వేసుకుని తిందాం అనిపిస్తుంది, ఎందుకంటే సూపర్గా ఉంది, సూపరు. మీరు కూడా చేసుకుని తినండి ఒకసారి, బాగుంటుంది. ఇంకో వీడియోతో.